సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మా పేరు వెంకటప్ప.
సరే సార్.
German Organics సార్, మా ముందు వాడింటారు కదా,
అవును వాడినాం సార్.
కోనార్కు రూట్ ప్లస్ వాడింటారు సార్, రిజల్ట్ ఎట్లా సార్?
సార్ ఇప్పుడు రూట్ ప్లస్ మొదలు నాది మలకున్నప్పుడు ఏమైపోయాయంటే రూట్ ప్లస్ వేరే ఆయిల్ ఇడిచింటే సరిగా రూట్ బ్రాంచెస్ రాలేదు.
ఓకే.
మీది కోనార్ రూటెడ్ ఇడిచేపటికి బ్రాంచెస్ ఓపెన్ అయ్యా, బ్రాంచెస్ ఓపెన్ అయ్యా, కొడి బాగా వచ్చా, లాక్ చీక్ బాగా వచ్చింది.
ఓకే.
దాని నుంచి మాకి మంచి రూటెడ్ కి మంచి ఆయిల్ అది అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. మళ్ళీ వచ్చేసి మీరు ఇచ్చే ముందు స్ప్రైటర్
Fighter bicycle
reset ఇస్తారు కదా, దాని జతలో మళ్ళీ అది కొట్టేపాటికి లాకు బాగా పొడి గ్రీన్ హౌస్ మళ్ళీ వచ్చేసి ఈ బ్రాంచెస్ ఓపెన్ అయ్యాయి సార్ కొత్త కొత్తగా. ఈ చిగురులు కానీ ఏమైనా కానీ కింద ఇంకా చూడండి, ఇక్కడి నుంచి కింద స్పాట్ నుంచి కింది నుంచి ఏదే కానీ పువ్వు కట్ అయ్యేదే కానీ ఏం ఆప్షన్ లేదు, మంచి రిజల్ట్ ఉంది. ఇది వచ్చినప్పటి నుంచి మాకు ప్లాట్ కూడా ఇంకా ఒక అర్ధడిలో ఉండేది ముక్కలు అడి అంతా పెరిగింది. ఈ మందులే కానీ వాడితే కదా కంటిన్యూగా ఆకర్షణ కట్టి ఈ రేంజ్ మనం తెప్పించుకోవచ్చు, ఆరు అడిలు తెప్పించుకోవచ్చు తోట. ఇప్పుడు మాది twenty eight days thirty one days అయింది ఇప్పటికి. ఇంకా మళ్ళీ ఇంకా ట్వంటీ అంటే ట్వంటీ డేస్ లో మేము ఇంకా షర్టు ఈ రేంజ్ కి పికప్ చేసుకోవచ్చు
ఎన్ని అడుగులు వస్తుంది సార్ అంటే?
సార్. ఆరు అడిలు ఆరు అడిలు పక్కా వస్తుంది సార్, హండ్రెడ్ పర్సెంట్ ఆరు అడిలు వస్తుంది. బ్రాంచెస్ ఓపెన్ అవుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ మనం చెట్టు పెరిగేది కాదు సార్, బ్రాంచెస్ ఓపెన్ కావాలి. ఒక చెట్టుకు వచ్చేసి లెక్కేయండి ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు చూడండి ఇక్కడ ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు. ఒక చెట్టుకు వచ్చేసి పద్నాలుగు పదహైదు బ్రాంచెస్ ఓపెన్ అవుతాయి కదా, ఆటోమేటిక్ గా పద్నాలుగుకి మళ్ళీ ఇరవై ఎనిమిది అవుతుంది. ఆ తర్వాత మనం చెట్టు పోతా ఉంటే కదా కాలం ఇంకా చూడండి, చెట్టు చూడండి, చెట్టు ఆ రేంజ్ లో ఉంది. Twenty eight days sir ఇది, Twenty eight days కే ఈ రేంజ్ లో ఉంది తోట.
Twenty eight days sir.